ఈ వేళ నీ డ్యూటీ ఏమిటో తెలుసా మార్కెట్ సెంటర్ లో బీట్ గైడెన్ సార్ కాదు ఆ డ్యూటీ ఇంకొకరికి వేస్తాను నువ్వు మా ఇంటికి వెళ్ళి నా బట్టలు ఉతికేసి ఇస్త్రీ చేసి వచ్చాయి రేపు చీకటితో పని చేసేసి డ్యూటీకి వస్తాం సార్ మరి పట్ట పగలు బట్టలు ఉతకడం నలుగురు అలా సిగ్గుపడితే జీవితంలో పైకి వెళ్ళకి వస్తావా కుదరదు ఈ వేళ పని చేసే ఆ తర్వాత మార్కెట్కి వెళ్ళి బజార్ చేసుకొచ్చాయి డబ్బులు ఇవ్వండి సార్ నేను డబ్బులు ఇవ్వడం ఎప్పుడైనా చూసావా రోజు ఫ్రీగా అడుగుతుంటే చేపల బజార్ లో మొహమ్మద్ ఉమ్మేస్తున్నాడు ఉమ్మేస్తే చురు చేసుకోవాయా ఉమ్మే కదా అది చేత కాకపోతే నీ జేబులో డబ్బులు ఇటు పెట్టరా నా దగ్గర డబ్బులు అది ప్రసంగం చేసేవంటే ప్రమోషన్ లిస్ట్ లో నుంచి నీ పేరు తీయించేస్తాను అసలు విషయానికి వస్తున్నాను నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను పెళ్లి కూడా చేసుకుంటాను ఇంత ఫ్రాంక్ గా ఎటువంటి విషయాలు మీతో మాట్లాడే వాళ్ళని ఇంతవరకు మీరు చూడలేదనుకుంటాను నాతో మాట్లాడకపోతే నువ్వే నష్టపోతావు నేను మూడంకెలు లెక్క పెట్టే నువ్వు నాతో మాట్లాడాలి లేకపోతే నలుగురు వచ్చి నీతో పోట్లాడేలా చేస్తాను ఓకే వన్ త్రీ దేవి నా మాట విని ఇంటికొచ్చి చంటుడు పాలు లేక గెలగా తనుకుంటున్నాడు నేను ఇంకెప్పుడు కోపాలని హామీ ఇస్తున్నాను సో మీరు పెద్ద మనిషి మీరే నా న్యాయం చెప్పండి మా ఆఫీసర్ నన్ను తిట్టాడని నేను నా భార్యను తిట్టాను దాంతో అడుగు వచ్చేసింది ఇంట్లో పిల్లలు కుక్కిడుస్తున్నారు ముగ్గురు ముగ్గురు పిల్లలు తల్లి ఈ విధంగా చెయ్యొచ్చా సపోజ్ మీరే ఉన్నారనుకోండి మీ కోపొస్తే మీరు మీ భార్య భార్య మీ భార్య తిట్టరా అమ్మా మీరే చెప్పే చెప్తాను నేను చెప్తాను నేను చెప్తాను ఏమిటన్నా ఇది తప్పమ్మా తప్పు నేను ఆయన భార్యను కాను నాకు ఇంకా పెళ్ళే కాలేదు మళ్ళీ మంగళసూత్రం కూడా నువ్వు అంత మానంటావో నాకు తెలుసు అందుకే పోపు డబ్బాలను వదిలేసిన ఈ మంగళసూత్రాన్ని తీసుకొచ్చాను చూడండి సార్ ఇది పెళ్లి కదంటారా ఏమిటమ్మా ఇది తప్పమ్మా తప్పు నల్ల ఉండవలసిన మంగళ చూత్రం పోపు డబ్బాలు ఉండకూడదమ్మా ఒడు ఎప్పుడు మొగుడే పెళ్ళన ఎప్పుడు పెళ్ళనే పొత్తు మొగితే ఇద్దరు ఒకటే వెళ్ళమ్మా వెళ్ళు జాగ్రత్తగా తీసుకొని మందేసుకున్నావా వంటైందా లడ్లు అసలు ఏమన్నాడు అమ్మా నీకు చక్కెర వేద ఉంది నువ్వు చక్కెర తినద్దు అన్నాడు నేను ఇప్పుడు తినది బెల్లమేదా నాకేమన్నా బెల్లమేదా ఈ పిల్లలకి వద్దు వద్దు అంటే తిను తినమని బలవంతంగా తినిపించింది నేను స్వీట్లు తెస్తేనే కానీ నువ్వు నువ్వులా స్వీట్లు తింటే హరికథ కాదు హరి అంటావు పిచ్చిదాన నేను అప్పుడే హరి అన్నే నీకు పెళ్లి కావాలి నీ కడుపును మీ తాతయ్య పుట్టాలి ఆయన్ని సంఖ నేసుకుని నేను చికారెళ్ళాలి అప్పుడు నేను హరి అనేది మళ్ళీ ఏంటిది చేతిలో ఉంటు నువ్వు పొడయమన్నావుగా ముక్కు కింద కూతులు పాడేద్దామని పాడైనా గుడ్ నైట్ పడుకోవటానికి వెళ్ళే ముందు నీ దేవే ముఖం చూపించదని లక్ష చెప్పాను పోట్రకి